నమస్కారం, C K nine న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తిలో గురువారం అయోధ్య రామయ్య పూజిత అక్షింతలు ఇంటింటికి పంపిణీ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జయ జయ రామ జయ జయ శ్రీరామ అంటూ గ్రామంలో అయోధ్య రామయ్య పూజిత అక్షింతలు పంపిణీ విజయవంతంగా నిర్వహించారు. రామ కార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దేవదేవుళ్ళ ఆశీర్వాదములు ఉండాలని గ్రామ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కడపత్రం. ఇరవై రెండో తారీఖు రోజు ఐదు దీపాలు పెట్టాలమ్మా. దేవుని కాడ రెండు, కడప మీద రెండు, ఒకటి తులసి ఉన్న కాడ.
వాళ్ళ నిలబడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కోవెలలో అంజన్న స్వామి నీ చలని చూపులే మాకు రక్షణ, నీ చలని చూపులే మాకు రక్షణ, నీ చలని కాంతులే మాకు దీవెన.
కృష్ణ మన మండలంలోని అన్ని గ్రామాలు పూర్తి అయినాయి. ఒకటి రెండు గ్రామాలు తప్ప మిగతా అన్ని గ్రామాలు పూర్తి అయినాయి. ఈరోజు మనము చేబర్తి గ్రామంలో మొదలు పెట్టుకుంటున్నాము. అందరూ ఈ పూజిత అక్షతలను, అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన ఈ అక్షతలను అందరూ ఆహ్వానించి ఘనస్వాగతం పలకగలరని ఈ గ్రామ యొక్క ప్రజలను, చేబర్తి గ్రామం యొక్క ప్రజలను కోరుతూ అందరికీ ఈ అయోధ్య రాముని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు చేబర్తి గ్రామంలో రామ అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను ఇంటింటికి ప్రచారములో భాగంగా అందరికీ చేరవేస్తున్నాము. వీటిని పవిత్రంగా భావించి మన యొక్క ఉన్నతిని చాటుకోవాలని ప్రతి ఒక్క కుటుంబాన్ని వేడుకుంటున్నాము. వాళ్ళు కూడా మంచి ఆరతితో స్వాగతం పలుకుతూ వీటిని మంచి పవిత్రమైన అక్షంతలుగా భావిస్తూ మన యొక్క రామ మందిరం నుంచి రావడం జరిగింది. వీటిని అనవసరంగా వాడకుండా వాటిని శుభకార్యాలకు మాత్రమే వాడాలని మరి కోరు మరి మరి గ్రామ ప్రజలను కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.